హలో నమస్తే అండి, welcome back to Mahi's world. ఈరోజు మనం నువ్వుల కారపొడి చేసుకుందామండి. నువ్వుల కారపొడికి ఒక ఇరవై ఎండుమిర్చి తీసుకున్నాను, ఒక కప్పు నువ్వులు, ఒక రెండు స్పూన్లు ధనియాలు, ఒక రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు, ఒక రెండు స్పూన్లు మినపగుళ్ళు, ఒక రెండు స్పూన్లు జీలకర్ర, ఒక పది వెల్లుల్లి గబ్బాలు తీసుకున్నాను. ఈ నువ్వుల కారపొడి చాలా రుచిగా ఉంటుందండి, కమ్మగా ఉంటుంది. ఇది మనందరికీ తెలిసిందే, కాల్షియం డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. కాల్షియం డెఫిషియన్సీ అనగానే మనం వెంటనే గుర్తొచ్చేది మిల్క్, మిల్క్ ప్రొడక్ట్స్ అనుకుంటామండి. కానీ దానికంటే కూడా నువ్వుల్లో ఎక్కువ కాల్షియం ఉంది. మొదటిగా ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ అవ్వనివ్వాలండి. ఆయిల్ హీట్ అయింది, ఎండుమిర్చి వేస్తున్నాను. నువ్వులు ఏ విధంగా తీసుకోవాలనుకుంటామండి కాల్షియం మనకి రీప్లేస్ అవ్వాలంటే? అయితే మొదటగా నువ్వులు అనేసరికి చిమిలి, నువ్వులు బెల్లం వేసిన చిమిలి, అలాగే నువ్వుండలు. కానీ డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఈ తీపి తీసుకోలేరు కదండి, అటువంటి వాళ్ళకి నువ్వుల కారపొడి బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఎండుమిర్చి కొంత ఫ్రై అయిందండి. ఎండుమిర్చి కొంచెం ఫ్రై అయినాక మనం పచ్చిశనగపప్పు వేసేసేయాలి దానిలో. ఇప్పుడు కాల్షియం డెఫిషియన్సీ వల్ల ఈ బోన్ డెన్సిటీ బాగా తగ్గుతుందండి. ఆ బోన్ డెన్సిటీ తగ్గడంతోనే ఊరికే బోన్ ఫ్రాక్చర్ అవ్వటం అంతా జరుగుతుంది. అలా లేకుండా ఉండాలంటే కాల్షియం సఫిషియెంట్ కాల్షియం ఉండాలి మనకి. చూస్తున్నారు కదా, ఎండుమిర్చి పచ్చిశనగపప్పు ఫ్రై అవుతుంది. ఇది ఫ్రై అవుతూ ఉండగా మనం మినపగుళ్ళు ధనియాలు వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వులు ఇరెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళు కూడా బాగా హెల్ప్ అవుతుందండి ఇది నువ్వులు తీసుకోవటం. పప్పులు బాగా ఫ్రై అయినాయి. మనం చివరిగా ఈ నువ్వులు తీసుకుని ఇందులో వేసేసేయాలండి. నువ్వులు చిన్నగా ఉండటం మాడిపోతాయి, అందుకు చివరిలో వేయాలి. ఒక రెండు నిమిషాలు ఫ్రై అయితే సరిపోతుందండి. ఆ వేడికే ఫ్రై అయిపోతాయి ఇవి. ఆ వేడిలోనే జీరా కూడా వేసేయచ్చండి. ఇది అంతా కలిపి ఫ్రై అవుతుంది. ఇలా కలుపుతూ ఉండాలి నువ్వులు, లేకపోతే మాడిపోతాయి.
రెగ్యులర్గా నువ్వు ఫైనల్గా వెల్లుల్లి గబ్బాలు కూడా దానిలో వేసేసేయాలి. చూస్తున్నారుగా, నువ్వులు కూడా కలర్ చేంజ్ అయింది. ఇంకా ఆపేసి మనం చల్లారి నుంచి మిక్సీ పట్టుకోవాలండి ఇది. ఇప్పుడు నువ్వులన్నీ చల్లారిపోయినాయండి. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసి మిక్సీ పట్టేస్తాను. గుమ్మగుమ్మలాడుతూ నువ్వుల కారం రెడీ అయిందండి. ఇది మనకి రెడీగా ఉన్నట్లయితే కూరల్లో కూడా పనిచేస్తుంది. గోరుచిక్కుడుకాయ నువ్వు పొడి, పొట్లకాయ నువ్వు పొడి, గోంగూర నువ్వు పొడి చాలా కమ్మగా ఉంటుందండి. గోంగూర నువ్వులు మన వీడియోస్లో ఉంది, కావాలంటే చెక్ చేసుకోండి. ఇది రెగ్యులర్గా వాడాలనుకునే వాళ్ళు కొంచెం ఎండుమిర్చి తగ్గించి వేసినట్లయితే కారం తక్కువగా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో నువ్వుల పొడి నెయ్యి వేసుకు తింటే చాలా రుచిగా కమ్మగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching.